ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. లలితా సహస్రనామ స్తోత్రంలోని 13వ శ్లోకం యొక్క విశేషమైనటువంటి వివరణ ఇప్పుడు మనము తెలుసుకుందాం. శ్లోకము: కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్త ఫలాన్విత. ఈ శ్లోకంలోని రెండు పాదాలు. మొదటి పాదము కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఈ నామంలో అమ్మ భుజాలను వర్ణిస్తున్నారు. అవి బంగారంతో చేసిన అంగదాలు, కేయూరాలు. ఇవి బంగారు ఆభరణాలు, వంకిలతో అందమైన బాహువులు కలిగినది అమ్మ అని అర్థం. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అంటే అంగదము కేయూరము అను బంగారపు కమనీయపు భుజాలచే ప్రకాశిస్తుంది అమ్మ అని భావం అన్నమాట. అమ్మవారి నాలుగు భుజాల కాంతిని దర్శించుట ఈ నామం యొక్క ధ్యేయం. శ్రీదేవి శరీరమే బంగారు కాంతులను విరజిమ్ముతూ ఉంది. నాలుగు భుజాలు అంతఃకరణ చతుష్టయమునకు సంకేతాలని ఇదివరకే మనము చెప్పుకొని ఉన్నాం. భుజాల కాంతిని ధ్యానించుట వలన అంతఃకరణ పరిశుద్ధి వస్తుంది. కరణమునకు అంటే చేతులకు అంతఃకరణ పవిత్రతయే ముఖ్యం. అట్టి పవిత్రత శ్రీదేవి నాలుగు భుజముల ఆభరణముల కాంతిని ధ్యానించడం ద్వారా ఏర్పడుతుంది. కాంతివంతమైన ఆమె భుజములు అంగద కేయూర ఆభరణాలను ధరించినట్లు భ్రమ కొల్పును. కానీ నిజానికి ఆమె భుజముల సౌష్ఠవము కాంతి కలిగి ఉంది. ఆభరణాలను పెట్టుకొనుట వలన సామాన్యులు అందంగా కనిపిస్తారు. అందమైన వారు ఆభరణాలను పెట్టుకున్నప్పుడు వారి కాంతి ఆభరణాలకు అందమిస్తుంది. అమ్మ ధరించిన ఆభరణముల నుండి విరజిమ్ముచున్నటువంటి కాంతి అమ్మ భుజముల నుండి జరించిందే కానీ బంగారం నుండి కాదు. బంగారమే అమ్మ శరీరం నుండి పుట్టింది కదా. కావున నాలుగు భుజములు హిరణ్మయముగా భావన చేస్తూ అందలి కమనీయత్వము గ్రోలుటలో మనస్సు హరింపబడాలి. బహిర్ముఖమైన మనస్సు అంతర్ముఖమై బంగారు కాంతులతో మునిగినప్పుడు అంతఃకరణములు పరిశుద్ధి చెందుతాయి. అట్టి అంతఃకరణములు బహిష్కరణములను కూడా చైతన్యవంతంగా చేస్తాయి. అది కారణంగా లోకహిత కార్యాలను ఉనర్చు అంగబలము, భుజబలము ఉపాసకునకు ఏర్పడతాయి. మెడ, బాహువులు, కంఠము మిథున రాశి చిహ్నాలు. మిథున రాశి ద్విస్వభావ రాశి. ద్వంద్వముగా కనపడుచున్న సమస్త సృష్టి రహస్యాలు కూడా ఈ రాశి యందు సంకేతించబడ్డాయి. ముందు తెలుపబడిన నామాలలో గల మెడ, మంగళసూత్రాలు నామమున అంగద కేయూరములు తెలుపబడటలో ద్వంద్వము కలిగి అధిష్ఠించబడినటువంటి సమన్వయము కలిగిన దేవిగా అమ్మను అవగాహన చేసుకోవాలి.
దేవి సహస్రనామముల యందు ద్వంద్వములు పరస్పర విరుద్ధములు అయిన విషయముల యందు ఏకత్వాన్ని ప్రతిపాదింపబడింది. ఏకత్వమునందు ద్వంద్వములను దర్శించుట మొదలగును. అంగదము అంటే భుజమున ధరించే ఆభరణం, కేయూరము భుజముపైన అంటే చేతి మొదలునందు ధరించే ఆభరణము భుజకీర్తి. నిజానికి అంగదము కేయూరము అనే రెండు పదాలు కూడా ఒకే అర్థాన్ని చెప్తాయి అని సూర్యరాయాంధ్ర నిఘంటువు చెప్తోంది. అంగదములు కేయూరములు అనే ఆభరణాలను భుజములందు ధరించినది. బ్రహ్మోత్తరఖండంలోని శివ ధ్యాన ప్రకరణలో దధానం నాగవలయ కేయూరాంగద ముద్రిత అని చెప్పబడింది. అంటే నాగవలయము, కేయూరము, అంగదము ముద్రికలను ధరించింది అని. అలాగే కేయూరము, అంగదము, హారము, కంకణము మొదలైన ఆభరణాలచే ప్రకాశించున్నది అని. అగ్నిపురాణంలో కేయూరాలు, అంగదములు అని చెప్పబడింది. బంగారంతో చేయబడిన కేయూరాలు, అంగదములు ధరించి ప్రకాశించు భుజము కలది అమ్మ. దుర్వాసుల వారు శ్రీదేవి మహాస్తుతిలో 34వ శ్లోకంలో ఆ దేవిని స్తుతిస్తూ, ఓ తల్లి, నీ చేతులు ముత్యాలు రత్నాలు పొదగబడిన చిత్ర విచిత్ర కాంతులతో ప్రకాశిస్తున్న మణికట్టు, మోచేయి, భుజముల మీద ధరించు ఆభరణముల చేత, వ్రేళ్ల ఉంగరాల చేత ప్రకాశిస్తున్నాయి అని. కనకమంటే బంగారు, ఒక గణము, గాజులు లేదా కంకణాలు. కేయూర అనేది పై చేతుల్లో ధరించే ఒక రకమైనటువంటి ఆభరణం. ఆమె ఈ ఆభరణాలను ధరించి ఉంది. బహుశా దీని అర్థము ఈ క్రింద వాటి కావచ్చు. ఈ రెండు ఆభరణాలు బంగారంతో తయారు చేయబడ్డాయి మరియు చేతుల్లో ధరించబడతాయి. అవి రూపంలో భిన్నంగా ఉన్నప్పటికీ కూడా రెండింటిలోనూ బంగారం అనే పదార్థము ఒక్కటే. జీవుల రూపాలు భిన్నంగా ఉన్నప్పటికీ అంతర్లీనం బ్రహ్మం అలాగే ఉంటుంది. అంగదం అంటే భుజమున ధరించే ఆభరణం. కేయూరము భుజము పైన అంటే చేతి మొదలు నుండి ధరించే ఆభరణం భుజకీర్తి. అంగజము కేయూరము రెండు ఒకే అర్థాన్ని ఇస్తాయి, చేతికి ధరించే ఆభరణాలు అని. ఆ తల్లి చేతికి ముత్యాలు రత్నాలు పొదగబడిన అద్భుతమైన కాంతులతో ప్రకాశిస్తున్న మణికట్టు, మోచేయి, భుజముల మీద ధరించు ఆభరణములచే, వేళ్ళు వృంగరాలచే ప్రకాశిస్తూ ఉంది. మెడ, బాహువులు, కంఠము మిథున రాశి చిహ్నాలని చెప్పుకున్నాం. ఇది ద్విస్వభావ రాశి, ద్వంద్వంగా కనిపించేటటువంటి సృష్టి రహస్యాలు ఈ రాశి యందు సంకేతించబడ్డాయి. ఈ నామాన అంగద కేయూరాలు తెలుపబడుటలో ద్వంద్వం కలిగి అధిష్ఠించబడిన సమన్వయం కలిగిన దేవిగా అమ్మను అవగాహన చేసుకోవాలి. దేవి సహస్రనామముల యందు ద్వంద్వములు పరస్పర విరుద్ధములు అయినా కూడా విషయముల యందు ఏకత్వం ప్రతిపాదించబడింది. అట్టి ఏకత్వమునందు ద్వంద్వములు దర్శించుట మొదలవుతుంది.
తర్వాత రెండవ పాదము రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత అంటే రత్నములు, బంగారము, ముత్యములతో చేయబడిన కంఠాభరణాలను దాల్చింది అని అర్థం. కంఠము ఊర్ధ్వలోకానికి మానవలోకానికి మధ్యస్థమైన లోకం. మానవ ప్రజ్ఞ విశిష్ట శుద్ధి నొందనిదే దివ్య లోకానుభవములకు పాత్రత పొందదు. ఈ నామన చెప్పబడిన కంఠాభరణములలో రత్నములు, ముత్యములు, బంగారము ఉన్నాయి. రత్నములు బంగారములో పొదగబడినవి. అవి కంఠమున అలంకరించగా చలించుచున్న ముత్యపు హారం ఒకటి కంఠాభరణానికి తగులుకొని ఉంది. ముత్యం హారము చలించుట మనోచాంచల్యాన్ని సూచించును. ఈ చపల స్వభావము ఉపాసకుని కంఠములందు చింతలు గలవారిగా సూచిస్తుంది. చింతలను గూర్చి దేవిని ధ్యానించువారు ఈ కదులుచున్న ముత్యపు హారపు వంటి వారు అంటున్నారు. ముత్యమునకు చంద్రునకు మనస్సునకు గల స్వాభావిక సంబంధాన్ని ఇచ్చట గమనించాలి. కంఠమున పరిశుద్ధి కలిగిన కొలది నిశ్చలమైన రత్నము, బంగారము కాంతులను దర్శనమవుతాయి. అంతకు పూర్వము చింతాకలితమైన చంచలమైన ఆరాధన ఇప్పుడు నిశ్చలమైన ఆరాధనగా పరిణితి చెందుతుంది. క్రింద ఉన్న మృత్యపు హారము తను స్వభావము, దైవీ స్వభావము మిశ్రమంగా ఉండుటచే కదులుచూ ఉంటుంది. దానికి ఆధారమైనటువంటి కంఠాభరణము జీవుని భూమిక అయిన దేహపుంజము అధిష్ఠించి ఉన్న ప్రజ్ఞకు సంకేతం. నిశ్చలమైన కాంతి లోక ప్రవేశమునకు కూడా సంకేతం. ఇట్టివారు దేవిని నిశ్చలంగా ధ్యానం చేస్తారు. పై నిశ్చలత్వమును పొందుటకు ఉపాసకుడు వాంగ్మయ తపస్సును చేయవలసి ఉంటుంది. కంఠపు లోయ నుంచి వచ్చు శబ్దాలను దైవంగా దర్శించుచు మాట్లాడుట ఈ తపోనియమం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అశ్లీలము, అపవిత్రము, అబద్ధము కలుగజేయు ధ్వనులను పలుకరాదు. కంఠాభరణాన్ని దాని మధ్య వ్రేలాడు హారమును పై విధంగా ఆరాధన చేయుట ఉపాసకునకు శ్రేయస్కరం. రత్నములతో చెక్కబడిన బంగారు కంఠాభరణములు కలది. దీనిలో మువ్వలు వ్రేలాడుతున్న పతకం వంటిది. దాన్నే ప్రస్తుతం మనము డాలరు అంటూ ఉంటాం. అదే చింతాకు పతకం. అయితే ఇది పాపిటి బొట్టు అని కొందరు అంటారు, కానీ గ్రైవేయము అని చెప్తున్నారు. గ్రీవము అంటే మెడ, గ్రైవేయము మెడను ధరించింది కాబట్టి రత్నాలు, ముత్యాలు, బంగారం కలిసి చేయబడిన కంఠాభరణం కలది. ఆంధ్రదేశంలో చింతాకు పతకము ప్రసిద్ధి చెందింది. భక్తరామదాసు సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము అంటాడు. కంఠస్థానమునందు పరమేశ్వరుని ధ్యానించేవారు గ్రైవేయ చింతాకులు. వీరు మధ్యములు. లౌకిక విషయాలందు ఆసక్తి కలవారు నీచులు. ముక్తి కోసం ధ్యానించేవారు ఉత్తములు. దుర్వాసుడు శ్రీదేవి మహస్తుతిలో 34వ శ్లోకంలో పరమేశ్వరి కంఠసీమలోని ఆభరణాలను వర్ణిస్తూ, ఓ పరమేశ్వరి, నీ మెడ శంఖాకారంలో ఉంది. అటువంటి మెడలో వజ్రాలతోనూ మంచి ముత్యాలతోనూ కూర్చబడిన పట్టెడ అలంకరించి ఉంది అని. ఇంకా సౌందర్యలహరిలోని 74వ శ్లోకంలో ఆదిశంకరుల వారు వర్ణిస్తూ, తల్లి, నీ వక్షస్థలము గజాసురుణ్ణి సంహరించి అతని కుంభస్థలము నుంచి తెచ్చిన ముత్యాలతో చేసిన ఆభరణాలతో చిత్ర విచిత్ర కాంతులతో ప్రకాశిస్తుంది అని. ఇక్కడ ఏనుగు కుంభస్థలంలో రత్నాలుంటాయి అని చెప్తున్నారు శంకరులు. ముత్యాలు 6 విధాలుగా దొరుకుతాయట. ఏనుగుల కుంభస్థలమునందు, వెదురు చెట్ల యందు, పాము పడగల యందు, మేఘముల యందు, ముత్యపు చిప్పల యందు, చెరుకు గడలందు ముత్యాలు దొరుకుతాయి. ఇవి రకరకాల రంగులు కలిగి ఉంటాయి. ఏనుగు కుంభస్థలమునందు చిత్ర విచిత్ర వర్ణములు కలవి. వెదురు చెట్ల యందు తెలుపుతో కూడిన ఎరుపు వన్నె కలవి. పాము పడగల యందు నీలవర్ణములు కలవి. మేఘముల యందు మెరుపు వర్ణములు కలవి. ముత్యపు చిప్పల యందు శ్వేతవర్ణములు కలవి. చెరుకుగడ యందు పసుపు వర్ణములు కలవి. పరమేశ్వరి మెడలో వేసిన హారంలోని రత్నములు ఏనుగు కుంభస్థలము నుండి తెచ్చినవి. అందుచేతనే అవి చిత్ర విచిత్ర కాంతులతో మెరుస్తున్నాయట. ఆమె రత్నాలు పొదిగిన బంగారు లాకెట్టు మరియు ముత్యాల హారాన్ని ధరించి ఉంది. ఈ ఆభరణాలు ఆమె మెడలో వేలాడుతూ ఉన్నాయి. ఈ ఆభరణాలు వేలాడదీయడాన్ని మనస్సుతో పోల్చారు. ఆమె పూర్తి రూపాన్ని, అంటే తల నుండి పాదం వరకు ధ్యానం చేయలేని వారిని తక్కువ తరగతి భక్తులు మరియు లోలలు అని పిలుస్తారు. ఆమె పూర్తి రూపాన్ని ధ్యానించగల వారిని ఉన్నత తరగతి భక్తులు మరియు ముక్తాలు అని పిలుస్తారు. లోలలు లేదా ముక్తాలు వారి వర్గం ప్రకారం వారి ప్రార్థనల ప్రయోజనాలను పొందుతారు. లోల ముక్త ఫలాన్విత యొక్క అర్థం ఇది. ఆమెను పూజించేటప్పుడు పరధ్యానం లేకుండా తన మనస్సును స్థిరంగా ఉంచుకోవాలి. రత్నములు, బంగారము, ముత్యాలతో చేయబడిన కంఠాభరణములను దాల్చింది అని ఈ నామానికి అర్థం. కంఠము ఊర్ధ్వలోకానికి, మానవలోకానికి మధ్యస్థమైన లోకం. మానవ ప్రజ్ఞ విశిష్ట శుద్ధి నొందనిదే దివ్య లోకానుభవములకు పాత్రత పొందదు. ఈ నామాన చెప్పబడిన కంఠాభరణములలో రత్నములు, ముత్యములు, బంగారం ఉంది. రత్నములు బంగారంలో పొదగబడినవి. అవి కంఠమున అలంకరించగా చలించుచున్న ముత్యపు హారము ఒకటి కంఠాభరణానికి తగులుకొని ఉంది. ముత్యపు హారము చలించుట మనోచాంచల్యానికి సూచన అన్నమాట. ఈ చపల స్వభావము ఉపాసకుని కంఠములందు చింతములు కలవారిగా సూచిస్తోంది. చింతలను గురించి దేవిని ధ్యానించేవారు ఈ కదులుచున్న ముత్యపు హారం వంటి వారని చెప్పుకున్నాం. ముత్యానికి చంద్రునికి మనస్సునకు గల స్వాభావిక సంబంధం కూడా ఇక్కడ గమనించుకోవాలి. కంఠమున పరిశుద్ధి కలిగిన కొలది నిశ్చలమైన రత్నము, బంగారము కాంతులు దర్శనమవుతాయి. అంతకు పూర్వము చంచలమైన ఆరాధన ఇప్పుడు నిశ్చలంగా ఆరాధనగా మారుతుంది. క్రింద ఉన్న ముత్యపు హారము తను స్వభావం, దేవి స్వభావం మిశ్రమంగా ఉండట చేత కదులుతూ ఉంటుంది. దానికి ఆధారమైన కంఠాభరణము జీవుని భూమిక అయిన దేహపుంజము అధిష్ఠించి ఉన్న ప్రజ్ఞకు సంకేతం. నిశ్చలమైన కాంతిలో ప్రవేశించడానికి సంకేతం. ఇటివారు దేవిని నిశ్చలంగా ధ్యానం చేస్తారు. పై నిశ్చలత్వాన్ని పొందుటకు ఉపాసకుడు వాంగ్మయ తపస్సును చేయవలసి ఉంటుంది. కంఠపు లోయ నుంచి వచ్చు శబ్దాలను దైవంగా దర్శించి మాట్లాడుట ఈ తపోనియమం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్లీలాన్ని, అపవిత్రము, అబద్ధము కలుగజేయు ధ్వనులను పలుకరాదు. కంఠాభరణాన్ని, దాని మధ్య వ్రేలాడు ముత్యపు హారమును పై విధంగా ఆరాధన చేయడం అనేది ఉపాసకునకు శ్రేయస్కరము. ఓం శ్రీ మాత్రే నమః. రేపు ఇంకొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.